అవుతాను మనం. మాయాసభరా ఇది. అదే కింద. ఇదంతా మాయాసభ. చూసినావా? ఇట మొత్తం మిర్రర్స్ ఉన్నాయి. ఇది మాయాసభ, మాయాసభ ఇదంతే. లైటింగ్, లైట్స్, చీకటి కనబడే. ఓ ఇక్కడ మాయాసభ చూడరా. ఇగో ఇక్కడ అద్దంలో మనం కనబడతాను. మొత్తం అద్దాలే, చుట్టూ కనబడతాను. చూసినావా?
అంత మాయాసభరా.
మాయా మాయా అంతా.
మహాభారతంలో మాయాసభ జరుగుతుంది.
ఆ.
అంత మాయ పడుతుంది. అంత మాయ పడుతుంది.
మొత్తం మాయాసభ చూసినవారా? ఎటు చూసినా మనమే కనబడతాను. ఈడొక ఫోటోది. మిర్రర్స్లో మనమే కనబడతాను. మొత్తం మిర్రర్స్ అంతా. ఎటు చూసినా సభ సేమ్ కనబడుతుంది కదా.
పంచాలి.
పాంచాలి పంచభద్రతానంట.
పడతాయేమో అని భయం.